Hi friends, welcome to our channel. మనమైతే ఇప్పుడు బోయకొండ గంగమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గుడి వచ్చేసి madanapalli నుండి పదహైదు కిలోమీటర్లు కానీ పదహారు పదిహేడు ఆ మధ్య అయితే వస్తుంది. ఇక్కడికి బయట నుంచి కానీ వస్తారు, బెంగళూరు, హైదరాబాద్ అక్కడి నుంచి కూడా వస్తారు. ఇక్కడైతే చాలా బాగుంటుంది గుడి. చూడండి, ఇక్కడికి వచ్చి గుడిలో ఏమైనా కోరికలు కోరుకుంటే తీరుతాయని అందరూ నమ్ముతారు. నేను కూడా నమ్ముతాను. మీరు నమ్ముతారా నమ్మరా అనేది అది మీ చాయిస్. గుడి గుడి దగ్గరకు వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కోనేరు ఉంది. ఇక్కడ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని గుళ్ళోకి పోవాల. చుట్టూ కొండలు ఉన్నాయి. ఇక్కడ వస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. గుడిలోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి ఆదివారం కానీ మంగళవారం వస్తే జనాలు అయితే ఫుల్గా ఉంటారు. మిగతా రోజుల్లో కొద్దిగా తక్కువ ఉంటారు. ఇప్పుడైతే ఫ్రైడే వచ్చినాము, జనాలు ఏమంతగా లేరు. ఇక్కడ వచ్చేసి కోనేరు, అక్కడ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి పోవాల. అక్కడ ఉన్నది చూడండి గుడి. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మనకు కామెంట్ చేయండి. అడ్రస్ తెలియని వాళ్ళు అయినా కూడా మనకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. చూడండి ఎంత బాగుందో చూడడానికి ఇక్కడ నుండి. ప్రస్తుతానికైతే గుడి అయితే ఇప్పుడు ఓపెన్లో లేదు. పన్నెండు గంటలకైతే తెరుస్తారంట, అంతవరకు వెయిట్ చేయాలి. మేమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. గుడి లోపల ఎందుకు చూపించలేదంటే గుడి లోపలికి ఫోన్లు కానీ కెమెరాస్ కానీ ఏమీ అలో లేదు. కనీసం బ్యాగులు కానీ ఎత్తుకొని పోకూడదు. అందుకే నేనైతే లోపల చూపించలేదు. మేము ఇప్పుడు రిటర్న్ వెళ్తున్నాం. చూడండి దారులు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ చాలా అంటే చాలా డౌన్ ఉంటుంది, నెమ్మదిగా పోవాల. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే రోడ్లు ఏమంత ఇంతగా ఏం లేదు, ఈ మధ్య అయినారు. చాలా అంటే చాలా టర్నింగ్స్ ఉంటాయి, నిదానంగా పోవాల. చూడండి ఎంత పెద్ద టర్నింగ్ ఉందో.
ఈరోజు ఫ్రైడే కాబట్టి కొద్దిగా తక్కువ జనాలు వచ్చినారు. మామూలుగా అయితే సండే కానీ సండే అయితే ఫుల్ ఎక్కువ వస్తారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. రోడ్లు చూడండి ఇలా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.